ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. పుట్టినది. తెలుగు భాషలో సుమారు 10,000 పురాతన శాసనాలు ఉన్నాయి. పాల కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయని భాష తెలుగు. రాతలో అతి సుందరమైన భాష తెలుగు భాష. తెలుగు భాష వినసొంపుగా ఉంటుంది. తెలుగు భాష మాట్లాడే ప్రజలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల అధికారిక భాష తెలుగు. భారతదేశంలో అత్యధికంగా మాతృభాషగా మాట్లాడే భాషలలో తెలుగు నాలుగో స్థానంలో ఉంది. భారతదేశంలో 22 షెడ్యూల్ భాషలలో ఇది ఒకటి. ప్రపంచవ్యాప్తంగా సుమారు 8 కోట్ల మంది తెలుగులో మాట్లాడతారు. భారతదేశ చరిత్రలోనే గొప్ప చక్రవర్తులు ఒకరైన శ్రీకృష్ణ దేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ఈ నానుడిని నిజం చేయుటకు ప్రతి తెలుగువారు నడుం బిగించి మనందరికీ మృదు భాషాభిమానం మరియు భాష పట్ల అంకిత భావం ఉండాలి. ధన్యవాదాలు.